అందరికీ నమస్కారం అండి. mbr varma YouTube ఛానల్కి స్వాగతం. నేను 2026 జనవరిలో ఏం వర్క్ చేశాను అనేది నా కస్టమర్స్కి మంత్లీ రిపోర్ట్ ప్రతి నెల ఇస్తూ ఉంటాను. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇస్తున్నాను. నా దగ్గర అమ్మకానికి వచ్చిన ప్రాపర్టీలు 59 వచ్చినాయండి. కొనడానికి వచ్చిన వారు 59 వచ్చారు. కొత్తగా పరిచయమైన మీడియేటర్లు 28 మంది, కొత్తగా పరిచయమైన బిల్డర్స్ 4, సలహా కోసం వచ్చిన వారు 7, ఎన్ఆర్ఐలు 2, లోన్ కోసం వచ్చిన వారు 1, యూట్యూబ్లో అభిమానులుగా పరిచయం చేసుకున్నవారు 4. జనవరి మొత్తం నేను డీల్ చేసిన ఫోన్ల ద్వారా 164 మంది కస్టమర్లు అండి. ఇందులో యూట్యూబ్ ద్వారా వచ్చిన వారు ఉన్నారు, బోర్డుల ద్వారా వచ్చిన వారు ఉన్నారు, రిఫరెన్సులు చెప్పి వారు కూడా ఉన్నారు. మరి ఇలా పరిచయమైన అందరి ద్వారా నాకు జనవరిలో మొత్తం కస్టమర్స్ 164 మంది నేను డీల్ చేయడం జరిగిందండి. mbr varma YouTube channel మీకు చాలామందికి పరిచయమే, 6 లక్షల పైన ఉన్నారు యూట్యూబ్లో. మరి నేను ఎన్నో వీడియోలు చేశాను, అందరూ కూడా నచ్చినాయి, బాగున్నాయి అన్నారు. అభినందించిన వారందరికీ ధన్యవాదాలండి. మీ అభినందనలతో నేను మరింత ఉత్తేజితున్నాయి మరొక వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నానండి. రాజమండ్రికి హైవేకి ఆనుకొని రాజమండ్రి హైవే అవతల ఎందుకు డెవలప్ కాలేదు, ఎందుకు డెవలప్ అయ్యింది, కొన్ని ఎందుకు డెవలప్ కాలేకపోయినాయి, కొన్ని ఎందుకు డెవలప్ అయినాయి అనేది ఒకసారి మనం డిస్కస్ చేద్దామండి. ఇది మీరు చూస్తున్నారు కదా, మనం బొమ్మూరు నుంచి అంటే రావులపాలెం నుంచి మనం ఇటు లాలా చెరువు వెళ్ళేటప్పుడు బొమ్మూరు పాయింట్ దగ్గర నుంచి మనం మొదలుపెట్టినట్లయితే అది రాజమండ్రిలో కలిసిపోయింది కాబట్టి అక్కడ 25,000 రూపాయలు గజం మొదలుకొని 30,000 దాకా కూడా ఉన్నదండి. ఏరియాలను అనుసరించి ఉంటుంది అది. ఇక బొమ్మూరులో మురళీకొండ ఉంది. అదే రూట్లో ముందుకు వెళ్ళిపోతే మనకి రాజవోలు ఉంది. రాజవోలు వెళ్ళే కొద్ది 16,000 ఆ రేంజ్లో మనకి అమ్మకం జరుగుతుంది. 12,000, 9,000 కూడా దూరంలో ఉన్నాయి, రోడ్డుకు దూరంగా. కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రాజవోలులో ఎకరం 3 కోట్లు ఉంటుందండి. ఎకరం 3 కోట్లు అంటే చాలా హెవీ రేటు, కొనుక్కోవడానికి మనకి చాలా కాస్ట్ ఎక్కువ. పైగా ఆక్యుపెన్సీ అనేది చాలా స్లోగా జరుగుతుంది, స్పీడ్గా జరగట్లే. రాజవోలు సైడ్ మొత్తానికి ఆగిపోలేదు, ఇల్లులు కట్టుకుంటున్నారు, చాలా వెంచర్లు అయ్యి వేస్తున్నారు, పెద్ద కంపెనీస్ కూడా అక్కడ వెంచర్లు వేస్తున్నాయి స్థలాలు కొని. కానీ ఆక్యుపెన్సీ అనేది మాత్రం తక్కువగా ఉండడాన్ని నేను గమనించానండి హైవే అవతల. తర్వాత నెక్స్ట్ సెంటర్కి మనం వెళ్ళినట్లయితే మోరంపూడి అండి. ఇది బస్ స్టాండ్కి దగ్గరగా ఉండడం, తర్వాత మిగతా దానవాయిపేట, జేఎన్ రోడ్డు, ఏవి అప్పారావు రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల హైవే అవతల అయినప్పటికీ కూడా ఫ్లైఓవర్ వేశారు. ఇప్పుడు మోరంపూడి అనేది 50,000 రూపాయలు గజం, 45,000 రూపాయలు గజం అనేది ఫ్లైఓవర్ దగ్గర నుంచి 1.5 కిలోమీటర్ వరకు ఈ రేట్ ఉందండి. ఇది దాటిన తర్వాత మనకి పిట్లవాని చెరువుకి యువతల జాస్తి బుల్లమ్మాయి కాలేజీకి మధ్యలో మనకి 33,000, 30,000 ఈ రేంజ్లో ఉన్నాయండి.
అయితే మరి బొమ్మూరు కంటే మోరంపూడి రేట్ ఎక్కువ ఉంది. చూసారు, గమనించారు మీరు, ఎక్కువ రేట్ ఉంది. కాబట్టి ఇది మనం ఉండడానికి అనుకూలంగానే చాలామంది ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు. లోపల లోపల కంటే కూడా ప్లేసెస్ ఆక్యుపై జరుగుతుంది. అయితే మంచిదే. కానీ మరి ఇంత గజం 50,000 వరకు వచ్చేసిన ప్రదేశంలో మనం గుర్తుంచుకోవాల్సింది, గమనించుకోవాల్సింది ఏంటంటే ఎలాంటి బ్రాండెడ్ షోరూమ్స్ కానీ ఆ సైడ్ రోడ్లో అంటే మెయిన్ రోడ్లో రాలేదండి. కారణం ఏంటనేది నాకు ఐడియా లేదు. కొన్ని పల్లెటూర్లకి ఇది దారి కూడా, అంటే నామవరానికి అటు నుంచి ఇంకా వేరే ఊర్లకు కూడా వెళ్ళిపోవడానికి దారులు ఉన్నాయి. కానీ రేటు పెరిగింది కానీ ఫెసిలిటీస్ అనేవి నాకు కనిపించట్లేదండి మోరంపూడిలో. వాళ్ళందరూ కూడా మళ్ళీ హైవే దాటి అవతలకే రావాలి. ఇక నెక్స్ట్ రోడ్డుకి వెళ్తే ఇది ఒక శాపగ్రస్తమైనటువంటి ప్రదేశంగా నాకు అనిపిస్తూ ఉంటుంది. దీన్ని కవలగొయ్యి అంటారు. ఈ కవలగొయ్యి ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్కి ఆనుకొని ఉంటుందండి. ఇది రాజమండ్రి జేఎన్ రోడ్డుకి కానీ విఎల్పురానికి కానీ బాగా దగ్గరగా ఉన్న ప్రదేశం అయినప్పటికీ కూడా ఇది డెవలప్మెంట్ అనేది జరగలేదు. ఇక్కడ కేవలం 12,000 రూపాయల నుంచి స్థలాలు దొరుకుతున్నాయండి మనకి. మెయిన్ రోడ్ అయితే 28,000 రూపాయలు మొన్న నేను ఒక ఆయనతో మాట్లాడినప్పుడు నాకు చెప్పడం జరిగింది. నేను 28,000 రూపాయలు మెయిన్ రోడ్ ఫేసింగ్ అమ్ముతున్నారంటే కొంచెం సంతోషపడ్డానండి. ఎందుకంటే పోన్లే కవలగొయ్య రాజమండ్రికి ఇంత దగ్గరగా ఉండి 12,000 రూపాయలే ఉండిపోయింది అనే బాధ నాలో ఉందండి. ఆ బాధ ఉన్నప్పటికీ అది డెవలప్మెంట్ అవ్వకపోవడానికి నా ఉద్దేశంలో కారణం ఏంటంటే, మనం హైవే నుంచి కవలగొయ్య రోడ్లోకి ఎంటర్ కాగానే లెప్రసీ కాలనీ అని ఉంటుందండి. అక్కడ కుష్ఠరోగులకు పునరావాసం మరియు ట్రీట్మెంటు అనేది అక్కడ ఉంది. దానివల్ల ఏంటంటే కుష్టు అనేది ఒక అంటువ్యాధి కాబట్టి నా ఉద్దేశంలో చాలామంది అటువైపు ఉండడానికి ఇష్టపడక ఎవరు కూడా వెళ్ళకపోవడం వల్ల అక్కడ మనకి 12,000 నుంచి స్థలాలు దొరకడం అనేది జరుగుతుంది. ఒకళ్ళైతే నాకు 6,000 కూడా ఇస్తా అన్నారు. రోడ్లు అవి సరిగ్గా లేవు కవలగొయ్యలో. కానీ నేను 12,000 నుంచి నేను చెప్తున్నాను మీకు. దానివల్ల ఈ కవలగొయ్య కూడా డెవలప్ అయితే బాగుండు, కొంచెం అక్కడ ఉన్న కుష్ఠరోగుల్ని వాళ్ళందరినీ తరలిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కానీ మరి అది ప్రభుత్వం దృష్టికి వెళ్తేనే కానీ ఆ కవలగొయ్య అనేది డెవలప్ కాదని నేను అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వచ్చి శ్రీరాంపురం రోడ్ అండి. శ్రీరాంపురం రోడ్ అంటే పోలీస్ క్వార్టర్స్ అంటాం మనం. ఏవీ అప్పర్ రోడ్ సిగ్నల్ దాటిన తర్వాత వచ్చే ప్రదేశాన్ని మనం శ్రీరాంపురం రోడ్ అంటాం. ఈ శ్రీరాంపురం రోడ్లో మనకి పోలీస్ క్వార్టర్స్ దగ్గర ఉన్నటువంటి దాని వెనకున్న ప్రదేశం అంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్కి చెందినటువంటిదండి. దాన్ని తారక రామానగర్ అంటారు. ఈ పక్క సైడ్ ఏమో ఆళ్వార్ నగర్ అంటారు.
కానీ ఇక్కడ వచ్చి గజం 3 సంవత్సరాల క్రితం 20,000, 21,000 ఉండేది. ఇప్పుడు 35,000 రూపాయలు, 30,000 రూపాయలు మధ్యలో చెప్తున్నారు. ఇక దాని వెనకాల ఉన్నటువంటి కాలనీస్ కొత్తగా ఏదైతే వచ్చినాయో అవి అయితే మనకి 22,000, 23,000 చెప్తున్నారు. 3 సంవత్సరాల క్రితం 14,000 చెప్పేవారు. అయితే ఈ తారక రామానగరు బాగా డెవలప్ అయిందే, అక్కడ మనం వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, ఉండొచ్చు, అంతా బాగానే ఉంది. ఇక ఆళ్వార్ నగరు లాలాచెరువు హైవేకి దగ్గరగా ఉంది. అన్ని అపార్ట్మెంట్స్ కట్టేయడం, రోడ్లు అవి బాగుండడం అంతా కూడా చాలా చక్కగా ఉంది కాబట్టి అక్కడ మనం 40,000, 35,000 చెప్పినా కూడా మనం కొనుక్కోవచ్చు. ఇక వెనకాల ఉన్నటువంటి కొత్తగా ఏర్పడినటువంటి కాలనీస్ మనకి హైవే నుంచి దాదాపుగా 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అక్కడ ఉన్న నేను అబ్జర్వ్ చేసిన మైనస్ పాయింట్ ఏంటంటే ఆ స్థలాలన్నీ కూడా ఓఎన్జీసీ గోడ చివరికి వెళ్ళి ఆగిపోతాయండి. దానికి అడ్డు ఓఎన్జీసీ గోడ వస్తుంది. మొదటి మైనస్ పాయింట్ హైటెన్షన్ వైర్లు ఉండడం కొన్ని చోట్ల. రెండో మైనస్ పాయింట్ స్థలం అంతా కూడా ఫ్లాట్గా ఉండదండి, పైనుంచి కిందకు వస్తూ ఉంటుంది. అంటే 1 కిలోమీటర్ మనం తీసుకున్నట్లయితే స్థలం ఎత్తుండి ఎత్తు నుంచి కిందకు వస్తూ ఉంటుంది. ఇక్కడ వర్షాకాలం ఎలా ఉంటుంది అనేది నాకు ఐడియా లేదు, రూపానగర్ అంటారు. ఒకవేళ పైనుంచి కిందకు ఉండడం వల్ల పైన ఉన్న నీరు మాత్రం కిందకు వచ్చేస్తుంది అనేది నాకు అర్థమైంది. వస్తే పోలీస్ క్వార్టర్ దగ్గరికి రావాలి. అక్కడ పరిస్థితి ఏంటనేది నాకు తెలియదు. కానీ అటు side right side Rupanagar side మనం ఉందాము అని అనుకుంటే లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఫారెస్ట్ ఉంటుందండి. ఈ ఫారెస్ట్ ఉన్నప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది మనకి, రైట్ సైడ్ మాత్రమే కాలనీలు ఏర్పడతాయి, లెఫ్ట్ అంతా ఫారెస్ట్ ఉంటుంది. ఇది ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో మనం ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడే ప్రదేశం అని నాకైతే అనిపించట్లేదు. కానీ మరి రాజమండ్రికి దగ్గరలో ఉంది కాబట్టి, ఏవీఎఫ్ఆర్ రోడ్డుకి దగ్గరలో ఉంది కాబట్టి ఒక గ్రూపుగా మనం ఇల్లులు కట్టుకుని రకరకాల కాలనీ పేర్లతో ఉంటున్నాం కాబట్టి పర్వాలేదు అని మాత్రం ఒకటి అనుకోవచ్చు మనం. కానీ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే ఎంతసేపు రైట్ సైడ్ జనాలు తిరుగుతారు, ఇల్లులు కడతారు, కానీ లెఫ్ట్ సైడ్ ఏమీ కట్టరు అనేది కొద్దిగా, అంటే ఒక వెలుగు ఉండదు రాత్రి అయితే, ఆ సైడ్ అంతా చీకటిగా ఉంటుంది, ఈ సైడ్ అన్నీ ఇల్లులు ఉంటాయి. ఇది ఒక్కటి నాకు మైనస్ పాయింట్ అనిపించిందండి. ఇక్కడ కూడా రేట్లు చెప్పాను కదా మీకు, చాలా కాస్ట్ ఎక్కువే చెప్తున్నారు. 22,000, 18,000, అంటే ఓఎన్జీసీ గోడ దగ్గరికి వెళ్ళిపోతే 18,000, తర్వాత హైటెన్షన్ వైర్సు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి నాకు. అంటే మొత్తం తప్పని నేను అన్ను ఆ ఏరియాని. కొన్ని కొన్ని ఏరియాల్లో అలా వైర్లు ఉండడం వల్ల కానీ, డౌన్ ఏరియా అవడం వల్ల కానీ, లెఫ్ట్ సైడ్ మనకు సపోర్ట్ లేకపోవడం వల్ల కానీ అంతంత రేటు అవసరమా అని నాకు అనిపిస్తుంది. కానీ మరి అక్కడ అమ్మకం జరిగేటప్పుడు మనం ఏం చేయలేము దానికి. అంటే ఈ నా అనాలిసిస్ మీద మీ యొక్క అభిప్రాయం మీరు మొహమాటం లేకుండా చెప్పొచ్చండి. రాజమండ్రిని బాగా డెవలప్ కావాలని, ఈ ప్రదేశం బాగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు చేస్తూ ఉంటాను. తప్పులు తెలిస్తే సరిదిద్దుకోవచ్చు. మనం రాజమండ్రి సిటీలో భాగస్వాములు కనుక ఇక్కడ ఉంటున్నాం, ఈ ఊరు మనకు ఆదరిస్తుంది కనుక ఈ ఊరిని బాగా అభివృద్ధి చేసే బాధ్యత అందరి మీదే ఉందని నేను నమ్ముతాను. ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా మీరు ఇటువంటి వీడియోలు చూసినప్పుడు మీ అభిప్రాయాన్ని, ఈ సిటీపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ ద్వారా తెలియచేయొచ్చు, లేదా నాకు ఫోన్ చేసి కూడా చెప్పొచ్చు. ఎంతసేపు నా వీడియోను ఓపికగా చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.